వేదిక మీద ఉన్న పెద్దలకు అలాగే ముందున్న పెద్దలకు నమస్కారాలు. పిల్లలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలుసా అందరికీ గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి అంటే? సరే గట్టిగా ఒకసారి భారత్ మాతాకి, అందరూ ఒకేసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే. ఇక్కడ పిల్లలంతా చాలా గుడ్ గర్ల్స్ గుడ్ బాయ్స్ అని చెప్పారు, కానీ పెద్దవాళ్ళు నిల్చుంటే మీరు కుర్చీలో కూర్చున్నారు, అది కరెక్టేనా? అవునా కాదా? కదా, మీరు అక్కడ ఉన్న దాని మీద గచ్చు మీద కూర్చుంటే పెద్దవాళ్ళంతా కుర్చీలో కూర్చుంటారు కదా. మనం రెస్పెక్ట్ చేయాలి కదా పెద్దవాళ్ళని. మరి ఆటోమేటిక్గా మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అది very good, very very good. First మనం పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయాలి, చదువు తర్వాత వస్తుంది, పర్లేదు. సరే సరే, సైలెంట్ గా మీరు కూర్చోవడానికి కాళ్ళు కదలాలి, నోరు కాదు, ఓకేనా? ఇన్స్టాగ్రామ్ ఎంతమంది ఫాలో అవుతారు? ఇక్కడ అబద్ధాలు చెప్తే నాకు తెలిసిపోతుంది. Facebook, Facebook, okay okay. యూట్యూబ్ లో రీల్స్, యూట్యూబ్ రీల్స్, ఓకే. ఏమేమి రీల్స్ చూస్తుంటారు? ఓహో, మంచి రీల్స్. ట్యూషన్స్కి వెళ్తారా? సరే, సూర్యకాంతం చూసి ఏం నేర్చుకున్నావు? రోజులో ఫోన్ అనేది పిల్లలకు అసలు అనవసరమైన విషయం. పుస్తకాలు చదవండి, ఎన్ని పుస్తకాలు చదివితే అంత మంచి వాళ్ళు అవుతారు. టెక్స్ట్ బుక్స్ కాదు నేను చదవమని చెప్పేది. అక్కడ స్కూల్లో టెక్స్ట్ బుక్స్, ఇక్కడ టెక్స్ట్ బుక్స్, కనబడితే టెక్స్ట్ బుక్స్ అవసరం లే. మంచి మంచి కథలు, వెరీ గుడ్, స్టోరీ బుక్స్ ఉన్నాయి. రామకృష్ణ పరమహంస ఉన్నవి, తెనాలి రామకృష్ణుడు ఉన్నాయి. కామెడీగా ఉంటాయి, కొత్త విషయాల్ని కూడా నేర్చుకోవచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వాళ్ళ పిల్లలు చెప్తున్నారు మా అమ్మ చూస్తుందని. మన ప్రతిరూపాలు పిల్లలు, మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తూ ఉంటారు. పిల్లలు వచ్చాక మనం ఫోన్లో మునిగిపోతే ఓహో ఇదే పెద్ద పని కావచ్చు, మనం కూడా ఫోన్లో ఉంటే గొప్ప కావచ్చు అనే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే నేను చాలా చోట్లకి వెళ్ళినప్పుడు చాలా మంది పేరెంట్స్ చెప్తూ ఉంటారు ఏమని అంటే, అమ్మ మా అబ్బాయికి 3 సంవత్సరాలు కానీ వాడు అన్నం తినాలంటే సెల్ ఫోన్లో ఇగో ఈ పాట పెట్టాల్సిందే అని. అదంతా గర్వంగా ఎందుకు ఫీల్ అవుతారో పేరెంట్స్ నాకు తెలీదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల్ని మార్చాలి. ఇన్స్టాగ్రామ్లకు, ఫేస్బుక్లకు, ట్విట్టర్లకు లేదా ఫేస్బుక్ ఇంకొక మాధ్యమానికి అంటే ఫస్ట్ పేరెంట్స్ మారండి. పేరెంట్స్ అవి చూడటం మానేయండి. Because పిల్లలు చాలా వరకు పేరెంట్స్ చూసే నేర్చుకుంటున్నారు. అండ్ చాలా మంది పిల్లలకి రీల్స్ కి డాన్స్ చేయడం అనేది, వాటిని పోస్ట్ చేయడం అనేది చాలా హ్యాపీగా పేరెంట్స్ ఫీల్ అవుతున్నారు. కానీ పిల్లలతో అలాంటి పనులు చేయించకండి. వాళ్ళకు మన సంస్కృతి నేర్పించండి, మన సాంప్రదాయాలు నేర్పించండి, మంచి మంచి కథలు చెప్పండి. ఆ కథల ద్వారా వాళ్ళు నీతి నేర్చుకోగలుగుతారు. రీల్స్ చూసి వాళ్ళు నేర్చుకోగలిగేది ఏమీ ఉండదు. ఏం నేర్చుకుంటారు? దానికి ఒక 18+ అనేది ప్రతి అకౌంట్కు ఓపెన్ చేయడానికి ఎందుకు పెడతారంటే అప్పటికి ఒక మనిషికి మంచి చెడు తెలుసుకునే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వచ్చిన తర్వాత ఓకే, కానీ మన పిల్లలు మొబైల్ ఫోన్లలో ఆపరేట్ చేసి మమ్మీ డాడీ అని పిలిచినంత మాత్రాన మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అమ్మా నాన్న పిలుపులో ఉండే మాధుర్యం మమ్మీ డాడీలో రాదు. నిజంగా చెప్పాలంటే మమ్మీ అంటే సమాధి. బతికుండగానే మీ పిల్లలతో మీరు సమాధి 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 అనిపించుకుంటారు. దానికి బదులు అమ్మ అని పిలిపించుకోండి, చాలా బాగుంటది. నాన్న అని పిలిపించుకోండి. బాబాయి, పెద్దనాన్న, అన్నయ్య ఎవరైనా కలవగానే బాబాయి కూర్చోండి అని నేర్పించండి, అన్నయ్య కూర్చోండి అని నేర్పించండి. అప్పుడు వాళ్ళు చూసే తీరు వేరుంటది. ఇది నేను ఏదో మాట వరుసకు చెప్పట్లేదు, అధ్యయనం చేసి వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చెప్తున్నాను. అండ్ ఆ మంచి ఏంటి చెడేంటి ఆడపిల్లలతో పాటు మగపిల్లలకు కూడా చెప్పండి. నీ ఇంట్లో నీ చెల్లెని ఎలా రెస్పెక్ట్ చేస్తావో బయట ఇంకో అమ్మాయిని కూడా అలానే రెస్పెక్ట్ చేయి. ఎక్కడైనా ఎవరైనా ఒక అమ్మాయిని ఎవరైనా బాధ పెడుతుంటే నాకెందుకు, నా చెల్లి కాదు కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోకు. ఖచ్చితంగా అమ్మాయికి సపోర్ట్ నిలువు. ఇక్కడ ఎస్ఐ గారు ఉన్నారు, వారికి కూడా తెలుసు. 28,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ హైదరాబాద్ లో, తెలుసా? అది ఐడెంటిఫై అయిన లెక్కల ప్రకారం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇందులో చాలా వరకు మిస్ అవుతున్న వాళ్ళు ఈ social media ప్రభావంతో, స్నేహంతో. వాడెవడో తెలియదు, ముక్కు తెలియదు, ముఖం తెలియదు. నువ్వు ఒక రీల్ పెట్టగానే చాలా బాగున్నావు అంటాడు ఫస్ట్, నువ్వు డాన్స్ చాలా బాగా చేస్తున్నావు అంటాడు, నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటాడు. ఇది 18 సంవత్సరాలు 17 సంవత్సరాల పిల్లల విషయంలో నేను చెప్పట్లేదండి, 10 సంవత్సరాల పిల్లల నుంచి ఇదే జరుగుతోంది. 10 సంవత్సరాల పిల్లల నుంచే ఈ social media మహమ్మారికి బలైపోతున్నారు. దీని నుంచి ఏ టీచర్ కాపాడదు, లేకపోతే ఏ పోలీస్ ఆఫీసర్ కాపాడదు, లేకపోతే ఏ డిపార్ట్మెంట్, ఏ ప్రభుత్వం కాపాడదు. మీరు పిల్లల్ని వదిలేసి వాళ్ళు మొబైల్ పట్టుకుంటున్నా మీ పనికి అడ్డం రావట్లేదని మీరు ఊరుకొని తర్వాత జరిగిపోయినాక ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయట్లేదు, పోలీసులు సరిగ్గా పనిచేయట్లేదు, మా పిల్లల్ని తీసుకురావట్లేదని వ్యవస్థల మీద నిందలేసే కంటే ఫస్ట్ మనం ఇంట్లో ప్రక్షాళన చేసుకుందాం.
మన పిల్లలకి మనకు మించిన ఫ్రెండ్స్ లేరు అనే విషయాన్ని మన పిల్లలకు అర్థమయ్యేలాగా చెప్దాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే మా అమ్మతో చెప్పుకోవచ్చు, మా నాన్నతో చెప్పుకోవచ్చు, చెప్పుకుంటే వాళ్ళు ప్రతిదాన్ని అపార్థం చేసుకోరు అనే విధంగా ఉండాలి. ఒక ఆడపిల్లని ఎవరైనా టీజింగ్ చేస్తే ఇంటికి వచ్చి చెప్పాలంటే భయం. ఇది నేను చాలా మంది అమ్మాయిలతో మాట్లాడిన తర్వాత చెప్తున్నమాట. ఎందుకు భయపడుతున్నావమ్మా, మీ అమ్మ మీ నాన్నే కదా అంటే, లేదక్క నువ్వేం చేసినావో లేకపోతే వాడు నిన్ను ఎందుకు అంటాడు అనే మాట ఫస్ట్ మా ఇంట్లో నుంచి వస్తుంది అని చెప్తున్నారు. అంటే మీ పిల్లల మీద మీకే నమ్మకం లేదా? అక్కడ వాళ్ళ మనసు గాయపడుతుంది. అదే టైంలో ఎవడో ఒకడు, అరే మీ అమ్మ అర్థం చేసుకోలేకపోయింది, నీది కరెక్టే, ఆగువాడి సంగతి నేను చూస్తా అంటాడు. వీడి హీరో అవుతారు, మీరు జీరో అయిపోతారు. ఆ తర్వాత మీ నుంచి వాడి వశమవుతారు. ఆ తర్వాత ఎక్కడ తేలుతారో ఎవరికి అర్థం కారు. బతికున్నారో లేరో తెలియని వాళ్ళు కూడా బొచ్చడు మంది ఉన్నారు. అండ్ పిల్లలందరికీ మీకు వందే మాతరం పూర్తిగా పాడటం ఎంతమందికి వచ్చు మొత్తం? ఇప్పుడు నేను పాడిస్తా. ఈ మధ్యకాలంలో శంకర వరప్రసాద్ సినిమా వచ్చింది, అందులో పాట ఎంతమందికి వచ్చు? అదే శంకర వరప్రసాద్ ఏదో ఒక పాట, నాకంత పాటల మీద పట్టులేదు. ఏం పాట? ఒక పాట చెప్పండి. రే ఇప్పుడు చూడు, చూడటం తప్పు కాదు, నేర్చుకోవడం తప్పు కాదు, కానీ మీ చిన్న వయసులో ఏదైనా చదివితే తొందరగా వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు మేము ఏదైనా నేర్చుకోవాలంటే మాకు నెలలు పడుతుంది, కానీ మీకేంటంటే చాలా ఈజీగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ నాలిక ఏదంటే అది తిరుగుతుంది. భగవద్గీత శ్లోకాలు నేర్చుకోండి. ఒక శ్లోకాన్ని మీరు స్టేజ్ మీద చెప్పగలిగినప్పుడు మీకు మీరు అడగవసరం లేదు, ఆటోమేటిక్గా చప్పట్లు వస్తాయి. మీరు ఒక డాన్స్ చేసినప్పుడు వచ్చిన దానికంటే ఎక్కువగా మీరు ఒక దేశభక్తికి సంబంధించిన విషయాల్ని చెప్పగలిగినప్పుడు మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి 100 చేతులు వస్తాయి మీరు సినిమా పాట పాడిన దానికంటే. నేను సినిమా పాటలు పాడొద్దు అని చెప్పను, సినిమాల పాటలకు డ్యాన్సులు చెయ్యొద్దు అని చెప్పను, కానీ అదే పూర్తి మన ధ్యాస కాకూడదు, అదే మన పూర్తి టైం కాకూడదు. స్కూల్ నుంచి వచ్చామంటే బ్యాగ్ పడేసి టీవీ పెట్టేసి కొత్త పాటలు ఏమొచ్చినాయి, వాటికి స్టెప్పులు ఏమున్నాయి, ఏం చేయాలి అనేది కాదు. రోజులో కనీసం ఒక్క భగవద్గీత శ్లోకం నేర్చుకోండి. భగవద్గీత శ్లోకం నేర్చుకుంటే నేను నిజం చెప్తున్నాను, మీరు ఇంకెక్కడ ఏది నేర్చుకోవాల్సిన అవసరం లేదు. బ్రతకడం ఎలా అనేది నేర్పిస్తుంది. మీ నానమ్మ తాతయ్యలతో టైం స్పెండ్ చేయండి. రామాయణాన్ని అడగండి నానమ్మ తాతయ్యలతో కూర్చొని. వాళ్ళకు వచ్చిన భాష, మీరు ఎట్లాగో స్కూల్స్లో ఇంగ్లీషే నేర్చుకుంటారు, వేరు when way was అని. ఇంటికి వచ్చిన తర్వాత నానమ్మ తాతయ్యలతో స్వచ్ఛమైన తెలుగు నేర్చుకోండి. మన ప్రాంతీయ భాషను ఎప్పటికీ మర్చిపోవద్దు. ప్రాంతీయ భాషతో పలకరించే పలకరింపు వేరేలా ఉంటుంది. పెద్దవాళ్ళు కనపడగానే hi, hello, good afternoon, good morning కాదు, రెండు చేతులు జోడించి నమస్కారం అని చెప్పండి. అది మన సంస్కారం.
ఇది ఈ మధ్య కాలంలో నేను పిల్లల్లో చూడండి, అది చూడాలని కోరుకునేది. అండ్ వందే మాతరం ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది మీ పుట్టినరోజులాగా తెలుసా? వందే మాతరం 150 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆ సందర్భంగా మన భారతదేశ ప్రధాని వందే మాతరాన్ని ఒక స్లోగన్ గా తీసుకెళ్లాలనుకున్నారు నరేంద్ర మోదీజీ. సో ఇక నుంచి మీరు ఎవరితో ఎవరు పలకరించుకోవాలనుకున్నా వందే మాతరం అని పలకరివ్వండి. ఏమని పలకరిస్తారు? గట్టిగా గట్టిగా. ఇప్పుడు ఒకసారి ఒకరినొకరు పలకరించుకోండి. అలా కాదు, రెండు చేతులు జోడించి వందే మాతరం. Very good. ఇవాళ నుండి మీకు ఎవ్వరు కనబడ్డా మీరు అలానే పలకరియండి. మిమ్మల్ని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు, వాళ్ళని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. ఎంత గొప్ప సంస్కారం ఈ పిల్లలది అనుకుంటారు. అండ్ ఇందాకే చెప్పా కదా, ప్రతి ఒక్కళ్ళు వీలైనంతగా పుస్తకాలు చదవండి, సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. అసలు social media మీకు ఇప్పుడు అవసరమే లేదు. మీకు అవసరమైంది 18 సంవత్సరాల తర్వాత, అంటే ఎప్పుడైతే మీరు డిగ్రీకి వస్తారో అప్పుడు. అప్పటిదాకా మీకు ఏ అకౌంట్లే అవసరం లేదు, సీరియళ్ళు అంతకంటే అవసరం లేదు. మంచిగా నానమ్మ తాతయ్యతో కబుర్లు చెప్పండి, ఫ్రెండ్స్తో ఆడుకోండి. శారీరక శ్రమ చాలా అవసరం, ఎక్సర్సైజులు చేయండి. మీరందరూ ఏ ఆఫీసర్లు అవుతారో నాకు తెలియదు, కానీ 17 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఈ దేశాన్ని కాపాడే జవాన్లు కావాలి. ఎందుకో తెలుసా? ఎందుకో చెప్పండి, తెలియదు కదా. దేశంలో యుద్ధం వస్తే ఎదుర్కోవడానికి మనకు కత్తి పట్టడం వచ్చా, గన్ పేల్చడం వచ్చా? రాదు కదా. అంటే 4 సంవత్సరాలు నీకు అవన్నీ నేర్పించి పంపిస్తారు. భారతదేశం బయట యుద్ధం చేయడానికి మన జవాన్లు ఉంటే, భారతదేశం లోపల యుద్ధం చేయడానికి మీరంతా రేపటి పౌరులై ఈ దేశాన్ని కాపాడాలి, ఈ ధర్మాన్ని కాపాడాలి, మన సంస్కృతిని కాపాడాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళండి, ఖచ్చితంగా కుంకుమ పెట్టుకొని వెళ్ళండి, అది కంపల్సరీ చేయాలి. ప్రతి శుక్రవారం కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలా ఏ టీచర్ అయినా స్కూల్కి రావద్దు అనుకోండి, ఆ రోజే టీసీ తీసుకొని పోయి ఇంకో స్కూల్లో జాయిన్ అవ్వండి, లేదా గవర్నమెంట్ స్కూల్కి పోండి. అంతేగాని అవి వద్దు అన్న స్కూల్స్కి వెళ్ళకండి, పేరెంట్స్ పంపకండి. చదువు ఇవాళ కాకపోతే రేపు వస్తుంది, ఈ పని కాక చదువుకోకపోతే ఏ పనైనా సరే చేసి బ్రతకొచ్చు. కానీ సంస్కారం లేకపోతే నువ్వెంత చదువుకున్నా కూడా వృధానే. సంస్కారం లేని మనిషి జంతువుతో సమానం. ఆ జ్ఞానం మనిషికి మాత్రమే ఉంది కాబట్టి మనిషికి రెస్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇవి ఏవి మర్చిపోకండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉంటే మీ అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్యలను పలకరియండి. లేదు అంటే రోజుకు ఒక్కసారైనా ఫోన్ చేసి వాళ్ళకు తిన్నారా అని అడగండి. అదే వాళ్ళకు మీరు ఇచ్చే బహుమతి, వాళ్ళు మీ నుంచి కోరుకునేది. ఇవన్నీ చేస్తారా? చేస్తారా? గట్టిగా.
గట్టిగా. Thank you so much. నేను చెప్పిందన్నీ మీకు తెలియవని కాదు, ఇంకా తెలుసుకుంటారు చెప్తే అని. ఓకేనా? మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను. కలిసినప్పుడు వందే మాతరం అనే పలకరింపుతోనే నన్ను పలకరియాలి అని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అన్నా thank you so much అందరికీ కూడా నమస్తే.
Thank you madam, thank you very much. ముగ్గుల పోటీ కాంపిటీషన్లో ఫస్ట్ లైన్ విజేతలని అనౌన్స్ చేయబోతున్నాము. Ashwini, daughter of Venkatesh, first prize from first line. Announce చేయండి.